ఉత్తర గాజా స్ట్రిప్లోని బీట్ లాహియా నగరంలోని నివాసితులను అత్యవసరంగా ఖాళీ చేయమని ఇజ్రాయెల్ సైన్యం హుకుం జారీ చేసింది. మీరు ప్రమాదకరమైన పోరాట జోన్లో ఉన్నారు అని గాజా వాసులను ఉద్దేశిస్తూ ఇజ్రాయెల్ డిఫెన్స్ ఫోర్సెస్ ప్రతినిధి Avichai Adraee social video platform ఎక్స్లో చెప్పారు. ఈ ప్రాంతంలో ఉన్న తీవ్రవాదులకు వ్యతిరేకంగా సైన్యం పెద్ద ఎత్తున దాడికి ప్రణాళికను రచిస్తోందని ఇజ్రాయెల్ ప్రతినిధి చెప్పారని జిన్హువా వార్తా సంస్థ నివేదించింది. కాగా గాజాలో ఇజ్రాయెల్ దాడులు మంగళవారం తీవ్రమయ్యాయి. రాకెట్లను ప్రయోగించారు. వైమానిక దాడులకు సిద్ధపడ్డారు. ఇజ్రాయిల్ ప్రభుత్వ యాజమాన్యంలోని కాన్ టీవీ వార్తల ప్రకారం రాకెట్ ప్రయోగించిన ఇంటర్సెప్టర్ క్షిపణి అవశేషాల కారణంగా గ్యారేజీలో మంటలు చెలరేగాయి. ఆరోగ్య మంత్రిత్వ శాఖ ప్రకటన ప్రకారం గాజాలో పాలస్తీనీయుల మరణాల సంఖ్య 34,34,183కి పెరిగింది.